పురుషుడైనటువంటి మిత్రులు బాలా శ్రీనివాస్ గారి కృషి, వారికి వెన్నంటి ఉన్నటువంటి సంక్షేమ వేదిక ప్రతినిధులందరికీ కూడా మరొక్కసారి చతుర్థ వార్షికోత్సవ సందర్భాన శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, వేదిక అనే అంశం ఎందుకు వచ్చిందంటే ఇక్కడ సంఘం అనే పేరు పెట్టకుండా ప్రతి బ్రాహ్మణుడికి శాఖా భేదం లేకుండా మా వంతు సహకారాన్ని, సహాయాన్ని అందిస్తామనే ఆలోచనతో ఏర్పడ్డటువంటి ఈ వేదిక గత నాలుగు సంవత్సరాలుగా మానవునికి కావలసినటువంటి విద్య, వైద్యం, ఉపాధి అనే అంశాలను క్రోడీకరించి పేద బ్రాహ్మణులకు సంక్షేమ వేదిక ద్వారా సంక్రమించే ఫలితాలను అందించడానికి కృషి చేస్తున్న తరుణంలో నాలుగు సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ నాలుగు సంవత్సరాల్లో వేదిక చేసినటువంటి కార్యక్రమాల గురించి సాధారణంగా ఇక్కడికి వచ్చిన వ్యక్తుల్లో యాభై శాతం మందికి తెలిసి ఉంటుంది. కానీ భవిష్యత్తులో ఏర్పాటు చేసే సహాయ సహకార కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళి ప్రతి మండల స్థాయిలో ఉన్నటువంటి బ్రాహ్మణ కుటుంబానికి వేదిక ద్వారా ఏ విధమైన లబ్ధి అందజేయాలనే ఆలోచనతో ఈ చతుర్థ వార్షికోత్సవంలో నూతనంగా గవర్నింగ్ బాడీని ఏర్పాటు చేస్తూ అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా కూడా ప్రతినిధుల్ని నియమించడం జరిగింది. వారందరికీ కూడా వచ్చే రెండు మూడు నెలల్లో వేదిక చేసే కార్యక్రమాలు ఏ విధంగా చేయాలనే దాని కొరకు వర్క్షాప్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి వేదికలో నూతనంగా బాధ్యతలు తీసుకున్నటువంటి ప్రతి ప్రతినిధి క్షుణ్ణంగా పరిశీలించి వారి వారి ప్రాంతాల్లో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాలలో మన బ్రాహ్మణ కుటుంబాలకు ఏ విధమైన న్యాయం చేయగలుగుతామనే దృష్టిని క్రోడీకరించి ఏ సంఘానికి వ్యతిరేకంగా కాకుండా స్థానికంగా ఉన్న ప్రతి బ్రాహ్మణ పెద్దలందరినీ కలుపుకొని సమన్వయపరుచుకొని సంక్షేమ వేదిక యొక్క సహాయ సహకారాల్ని, కార్యక్రమాల్ని ప్రతి బ్రాహ్మణుని ఇంటికి, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి బ్రాహ్మణుని ఇంట సంక్షేమ వేదిక బ్యానర్ ఉండే విధంగా కృషి చేస్తామని, చెయ్యాలని నూతన ప్రతినిధులకి నేను ఆహ్వానిస్తూ, మరి ఈ అవకాశం కల్పించినటువంటి ఈ వేదిక నిర్వాహకులైనటువంటి బాలా శ్రీనివాస్ గారికి, వెంకట కిషన్ రావు గారికి మరియు మా కార్యవర్గ బృందానికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై బ్రాహ్మణ్.
Is Rocket Raghava. Please like and subscribe Brahmana Sankshema Vedika YouTube channel.